చేసి వాళ్ళు అలా చేశారు.
హ్మ్.
అండ్ దానివల్ల టి- టికెట్లు తెగాయి. People liking it. నా ఇంటర్వ్యూలు ప్రమోషన్స్ వల్ల ప్రజలు నాకు ధన్యవాదాలు, సపోర్ట్ చేశారు.
హ్మ్.
అందుకు పికప్ అవుతుంది. ఇప్పుడు పెరుగుతున్నాయి టికెట్లు. యాక్చువల్లీ ఈ వారం పదహైదు సినిమాలు ఉన్నాయి.
అవును. అవును. హ్మ్.
తొమ్మిదో తేదీ, ఇరవై ఆరో తేదీ రిలీజ్ అయిన నాలుగు సినిమాలు ఆడుతూనే ఉన్నాయి.
హ్మ్.
రో- ఒక సినిమా ఆడుతూనే ఉంది, తమిళ సినిమా రయన్ అని ధనుష్ గారిది, ఆయనది నడుస్తూనే ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీటన్నిటిని పోటీ తట్టుకొని మన ఇప్పుడు మాతో పాటు ఐదు సినిమాలు రిలీజ్ అయినాయి.
హ్మ్.
వీటన్నిటిని పోటీ తట్టుకొని వీక్ అంతా కంటిన్యూ అవుతుంది.
హ్మ్. ఓకే.
నెక్స్ట్ వీక్ కూడా ఆడుతుంది. నెక్స్ట్ వీక్ కూడా కనీసం ఎనభై థియేటర్లు ఆడుతుంది బొమ్మ.
హ్మ్.
రెండు వారాలు జీరో నుంచి వచ్చి చేశానంటే చాలా గొప్ప విషయం.
హ్మ్.
అండ్ ఎవడు సమాధానం లేదు, ఎదుటి వచ్చి మాట్లాడేవాడు కూడా ఎవడు లేడు మన దగ్గర.
శ్రీకాంత్, నువ్వు ఫస్ట్ టైం అంటే గతంలో ఎప్పుడు కూడా అంటే యూట్యూబ్‌లో చేస్తా అన్నావు, అది ఓకే. ఒక హీరోగా నువ్వు ఈ ఫస్ట్ టైం హీరోగా చేయడం, ఫస్ట్ టైం డైరెక్షన్ చేయటం, ప్రతి ఒక్క బాధ్యత కూడా నాదే అని తీసుకొని ఎంతో పెద్ద హీరోలకి పోటీగా నువ్వు చేయడం జరిగింది. అలాగే థియేటర్‌లో అంటే చిరుత మూవీ వచ్చినప్పుడు రామ్ చరణ్‌ని ఏ విధంగా అయితే ఎంట్రీ వచ్చినప్పుడు చూసారో, అంటే చాలా మంది <smacks lips> అంటే వింటుంటే కూడా అలాంటి ఫీలింగ్ కలిగింది. ఒక రామ్ చరణ్‌ని మరొక రామ్ చరణ్ చూసిన ఫీలింగ్ కలిగింది. మరొక ప్రభాస్‌ని చూసిన ఫీలింగ్ కలిగింది. ఇలా ఎలా సాధ్యమైంది నీకు ఫస్ట్ సినిమాతోనే?
అది అదృష్టం మేడం, నాకు తెలీదు అలా అని తీలే. మేము వైట్ డ్రెస్ వేసుకుంటే నచ్చింది చాలా మందికి.
హ్మ్.
నేను జైలు వైట్ డ్రెస్ వేసుకొని కొంచెం ఫుల్ హెయిర్ పెట్టుకొని జస్ట్ ఇలా అంటే ఆకులు పైనుంచి పడుతుంటాయి, ఆ షాట్ అనుకున్నాం.
హ్మ్. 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 అవును.
ఆ షాట్ ఓపెన్ చేస్తానే విజిల్ చేస్తారు. ఇందాక చూపించాను కదా వీడియో, అది చాలా బాగా నచ్చింది ప్రజలకి.
అవును. హ్మ్.
లుక్ కూడా ఫ్రెష్ అనిపించింది.
హ్మ్.
ఇంకొక అదృష్టం ఏంటంటే నేను వీడియోలు చేయడం ప్లస్ అయింది.
హ్మ్.
Because పీపుల్కి డైజెస్ట్ చేసుకోవాలి కొత్త ఫేస్ అయితే.
అవును.
ఆల్రెడీ నేను ఇంటర్వ్యూలు ఇచ్చి నా వాయిస్ అలవాటు పడ్డారు, వీడియోలు చేసి నా ఫేస్ అలవాటు పడ్డారు.
హ్మ్.
మాక్సిమం ఒక thirty percent audience, seventy percent తెలియకపోయినా.
హ్మ్. హ్మ్.
బట్ వన్స్ they వెళ్ళిన తర్వాత క్రియేటర్ సీన్లోకి, సినిమాలోకి రెండు సీన్ల వరకు డైజెస్ట్ కాల.
హ్మ్.
మూడో సీన్ నాలుగో సీన్ నుంచి they started whistling. అంటే ప్రతి ఒక్కరు ఆ, నీ యాటిట్యూడ్ బాగుంది, నీ డైలాగ్స్ బాగున్నాయి.
అవును.
ఫస్ట్ హాఫ్ అయితే బీభత్సం, మామూలు బీభత్సం కాదు.
హ్మ్. హ్మ్.
ఫుల్ ఎట్లా అంటే ఒక సూపర్ ఫాస్ట్ రైలు పోతుంటది చూడండి, అట్లా పోయిందంట ప్రతి ఒక్కరు.
హ్మ్. హ్మ్.
నేను అలా అనుకునే కట్ చేశా.
ఓకే.
అసలు ఒక వంద సార్లు చూసింటా నేను సినిమాని, వందగా నూట యాభై సార్లు చూసింటా.
హ్మ్.
సెకండ్ హాఫ్లో కథ పరంగా చూడకుండా ల్యాగ్ అని కొంతమంది వ్యక్తులు అంటున్నారు.
హ్మ్.
అది జనరల్ ప్రతి సినిమాకి చిన్న చిన్న ఏవో ఒకటి చెప్తుంటారు.
హ్మ్.
నా సినిమా మటుకు బ్లాక్ బాస్టర్ ఇండస్ట్రీ హిట్ అనే తప్పే లేదు. అంత బ్లాక్ బాస్టర్ నాది.
హ్మ్.
జనవరి నుంచి ఇంతవరకు కరెక్ట్గా జనాల నుంచి హిట్ టాక్ ఓపెన్గా వచ్చిందంటే నాదే.
అలానే రివ్యూస్ కూడా చూస్తా ఉంటే, ఇప్పుడు సాధారణంగా రివ్యూస్ చూసినప్పుడు మనం సినిమా ఏదైనా బాగలేదంటే ఓపెన్‌గా చెప్పేస్తారు ఖచ్చితంగా. ఎవ్వరు ఏ రివ్యూ చూసినా minimum three point five, four వరకు కూడా మీకు రావటం జరిగింది.
అవునవును అవును మేడం.
అప్పుడు అనిపించింది. ఎట్లా అనిపించిందంటే ఒక పెద్ద హీరోలు ఇప్పుడు ఏ సినిమా వచ్చినా కూడా అది సక్సెస్ అవ్వడం, ఇట్లా హిట్ సాధించడం చాలా కష్టంగా ఉంది ఇప్పుడున్న సిట్యుయేషన్‌లో చూస్తే.
వన్ వన్ పాయింట్ టూకే డెడ్ అవుతున్నాయి. అవును అవునవును.
అసలు మీకు ఒక పెద్ద హీరోలతో సమానంగా థియేటర్‌లో మీరు అందరితో పాటు కలిసి కూర్చొని చూస్తున్నప్పుడు వాళ్ళు ఫ్లవర్స్ విసరడం గాని, ప పేపర్స్ కట్ చేసి ఇయ్యటం గాని, అసలు ఎలాంటి అనుభూతిని పొందారు మీరు ఆ రోజు?
ఉమ్, ఉమ్. అనుభూతి ఏం లేదు మేడం. నేను ఆ- నేను లెక్కలేసుకున్నది ఏంటంటే ఈ సీన్ పండుద్దా, ఈ సీన్ పండుద్దా, ఎలా పండుద్ది
అంటే ఊహించారా? అలాంటి ఇలా జరు ఇలాంటి నేను ఈ ఆనందాన్ని పొందుతానని ఊహించారా?
అలా ఉంటుందని అలా ఉంటుందని ఊహించలేదు మేడం. ఎందుకంటే నేను అంత ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఓకే.
బచ్చగానే నేను ఆడితే చాలు దేవుడు అనుకున్నా తప్ప అంత జనాలు అంత. కానీ they are enjoying. ఎందుకు ఎంజాయ్ చేస్తే నాకు అర్థం కాలేదు, నచ్చింది వాళ్ళకి.
హ్మ్.
అండ్ ఆల్సో ఇంకా అదే ఆ ఓపెనింగ్ డ్రెస్ అలా అన్నీ సెట్ అయినాయి ప్రాపర్గా.
హ్మ్.
ఇంకా మూడో సీన్ నుంచి వాళ్ళు గట్టిగా పికప్ అయ్యారు. సెకండ్ హాఫ్లో ఫైట్స్ ఫుల్ యాక్షన్, కథ ఉంది, చాలా గొప్ప కథ ఉంది సెకండ్ హాఫ్లో.
హ్మ్.
కథ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడట్లా వాళ్ళు, ఫైట్లు ఫైట్లనే చూస్తున్నారు.
హ్మ్.
ఆ ఫైట్లు కూడా ఒక ఆరు గ్యాంగులు ఉంటాయి, ఆరు గ్యాంగులకు ఆరు డ్రెస్సులు ఉంటాయి, డ్రెస్ కోడ్స్.
హ్మ్.
వాళ్ళ దగ్గర ట్విస్టులు ఉంటాయి, టర్న్స్ ఉంటాయి, క్లైమాక్స్లో ట్విస్ట్ వేరుగా ఉంటుంది, రొమాంటిక్ సీన్స్ ఉన్నాయి, సెంటిమెంట్ ఉంది, యాక్షన్ ఉంది, కామెడీ ఉంది, మంచి మంచి ట్విస్ట్స్ ఉన్నాయి.
ఆ! హ్మ్.
ఉదాహరణ కథ, రెండు కథలు, పెద్ద కథలు, క్యారెక్టర్లు వస్తుంటాయి, లారీ పోతుంటుంది, సౌండ్ డిజైనింగ్ కొత్తగా ఉంటుంది, డైలాగులు చాలా బాగుంటాయి, మాడ్యులేషన్.
ఆ! హ్మ్. హ్మ్.
ఊరగాయ తిన్న బాడీరా, బాతులు మొదలెడితే బరిలో బాడీ లెగుస్తాయి.
హ్మ్.
ఇవన్నీ గమనించట్లా.
హ్మ్.
కొంతమంది నెగిటివ్ ఉంటారు కదా మేడం, ఈడేంద్రా అనే అటువంటి వాళ్ళు మాట్లాడుతున్నారు.
అవును. అవును. హ్మ్.
బట్ ఓవరాల్గా ninety eight point five percent పీపుల్కి నచ్చింది, తొమ్మిది పాయింట్ ఐదు పర్సెంట్ పీపుల్కి నచ్చింది, అంటే పాయింట్ ఫైవ్ మందికే నచ్చలా.
హ్మ్. అంటే మిమ్మల్ని ఇష్టపడేవారు మీ ఫ్యాన్స్ ఉన్నారు. ఓకే. అలాగే ట్రోలర్స్ కూడా ఉన్నారు. వాళ్ళకి మీరేం చెప్పదలుచుకున్నారు?
వాళ్ళు ఏం లేదు మేడం, ఇప్పుడు ఏం లేదు, అందరూ ట్రోలర్స్ కూడా పాజిటివ్ రాస్తున్నారు. కారణం వాళ్ళకి నచ్చింది బొమ్మ, దొరికితే చేద్దామని ఉన్నారు, మ్యాక్సిమం నచ్చింది.
అవునా? ఓకే. హ్మ్. హ్మ్.
ఈ రివ్యూ చేసే వాళ్ళు ఒక ఐదారు మంది ఉన్నారు, వాళ్ళల్లో ముగ్గురు నలుగురు రివ్యూలు ఇవ్వలేదు, వాళ్ళకి యాక్సెస్లో థియేటర్ పడలేదు.
హ్మ్. హ్మ్.
కారణం నా ఈ మొత్తం ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర తెలంగాణ పదిహేను వందల థియేటర్లు, పదిహేను వందల్లో నాకు వచ్చింది నూట ఇరవై థియేటర్లు మొన్నటి వరకు.
హ్మ్. ఓకే. హుహు.
సో వాళ్ళకు యాక్సెస్లో పడలేదు, వాళ్ళు చూడలేదు.
హ్మ్.
ఒక ఇద్దరు వ్యక్తులు చూడకుండానే రివ్యూ రాశారు, వాళ్ళని తిట్టాను నేను మామూలుగా, ఇట్లా ఎందుకు రాస్తున్నారు మీరు, చూడకుండా ఎందుకు రాస్తున్నారని.
హ్మ్. ఆ! హ్మ్.
ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ట్రోలర్స్కి రివ్యూర్స్కి ఒకటే డైలాగ్ మేడం, నేను ఐదు లక్షలు చెక్ ఇస్తా అంటే మీరు రివ్యూ చెప్పొద్దు అనట్లే, డైరెక్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పొద్దే అంట, రివ్యూ అసలు చెప్పకూడదు, first of all review cinema చెప్పకూడదు నా ప్రకారం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
సరే భావ ప్రకటన స్పీచ్ ఉంది చెప్తామనండి, సరే చెప్పండి. చెప్తే మీరు రివ్యూ చెప్పేటప్పుడు ఒకడికే చెప్పాలి, లేదా ఒక ఐదారు మంది చెప్పాలి, ఒక పది వరకు చెప్పుకోవచ్చు మీ ఫ్రెండ్ సర్కిల్లో.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఒక వ్యక్తిగా మీరు సినిమా చూసారు, డబ్బులు పెట్టారు కాబట్టి అది ఎలిజిబుల్.
హ్మ్. అవును. హ్మ్.
మీరు ఒక లక్ష మంది సబ్స్క్రైబర్స్ని పెట్టుకొని వాళ్ళందరి మీద మీరు రుద్దుతున్నారు ఒక రివ్యూ చెప్తే సినిమా గురించి, అది తప్పు.
హ్మ్. హ్మ్.
ఎందుకు లక్ష మందికి చెప్పేటప్పుడు you should be an expert.
హ్మ్.
లక్ష మంది చెప్తున్నప్పుడు మీరు టీచర్ అన్న అయి ఉండాలి, ఎక్స్పర్ట్ అయినా ఉండాలి, సైంటిస్ట్ అయినా అయి ఉండాలి, అంటే మీరు అగ్రగణ్యుడు అయి ఉండాలి అందులో.
అవును. అవును.
సో ఈ రివ్యూ వాళ్ళు ఒక్కడు ఒక షార్ట్ ఫిల్మ్ తీలే, కానీ వాడు రివ్యూ అని చెప్పి విశ్లేషించకుండా ఒపీనియన్ చెప్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రివ్యూ వేరు, ఒపీనియన్ వేరు, విశ్లేషణ వేరు, ఒపీనియన్ వేరు.
అవును.
ఒపీనియన్ ఏంది, ప్రతిదీ బాగాలేదు బాగాలేదు బాగాలేదు.
హ్మ్.
విశ్లేషణ అంటే ఇది ఇలా ఉండొచ్చు, ఇది ఇలా ఉండొచ్చు, అది కూడా తప్పే, ఉండొచ్చు అనేది కూడా తప్పే.
ఆ! ఆ!
నువ్వు డైరెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించు.
హ్మ్. హ్మ్.
ఇది ఎలా చెప్పాలంటే ఓవరాల్గా సొసైటీ పరంగా ఆలోచించి విశ్లేషించాలి, అంతేగాని ఒపీనియన్ చెప్తున్నారు, రివ్యూస్ చెప్పట్లే వీళ్ళు.
హ్మ్. హ్మ్.
కొంతమంది లుచ్చా కొడుకులు ఉన్నారు చాలామంది, మంచి వాళ్ళు కాదు వాళ్ళు, చాలా సినిమాలు కిల్ అవుతున్నాయి ఎవ్రీ వీక్.
హ్మ్. హ్మ్.
నేను ఐదు లక్షలు ఛాలెంజ్, ఓపెన్ ఛాలెంజ్, చెక్ ఇస్తా ఐదు లక్షలు వచ్చి ఎక్స్పర్ట్లు కదా వాళ్ళు, ఒక్కొక్కరికి నాలుగు లక్షలు ఐదు లక్షలు మూడు లక్షలు ఫాలోవర్స్ ఉన్నారు, వాళ్ళు ఒపీనియన్ చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఒకటికి చెప్తే నేను అడగను, అసలు రివ్యూనే చెప్పకూడదు అంటున్నా, ఒకటికి చెప్తే నేను అడగను, కానీ లక్షల మంది చెప్తున్నారు కాబట్టి ఓపెన్ ఛాలెంజ్, మీరు వచ్చి ఐదు లక్షలు తీసుకొని ఒక షార్ట్ ఫిల్మ్ తీయండి, కొత్త మెయిల్ క్రియేట్ చేసి ఓపెన్ డొమైన్ యూట్యూబ్లో మనం అప్లోడ్ చేద్దాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వంద వ్యూస్కి వంద లైకులు రావాలి, ఫస్ట్ వన్ అవర్లో ఎన్ని వ్యూస్ వస్తే అన్ని లైకులు రావాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడు మీరు ఎక్స్పర్ట్, అంటే అందరికీ నచ్చినట్టు మీరు తోపులని, అప్పుడు మీరు మా సినిమాని విశ్లేషించవచ్చు.
హ్మ్. హ్మ్.
నేను చెప్పేది కరెక్టా కదా మేడం?
కరెక్ట్.
నేను ఇలా ఆలోచిస్తాను, దమ్ముంటే రమ్మని మూడు రోజులు అయి చెప్పి నా సినిమాకి నెగిటివ్ రివ్యూస్ రాసిన ఇద్దరు వాళ్ళు, ఒరే టికెట్లు చూపించరా మీరు చూసిన సినిమాలు అంటే ఇంతవరకు టికెట్లు లేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
టికెట్లు పెట్టలే వాళ్ళు.
ఓకే. ఓకే.
మళ్ళీ నా కౌంటర్ వీడియోస్ చేస్తున్నారు.
హ్మ్.
అంటే నా పేరు ట్రెండింగ్ ఉంది, సినిమా ట్రెండింగ్ ఉందని దాని మీద వీడియోలు చేసి ఒక్కొక్కరు లక్ష రెండు లక్షలు వ్యూస్ తెచ్చుకున్నారు, డబ్బులు తెచ్చుకున్నారు.
హ్మ్. హ్మ్.
తెచ్చుకొని నాకు పబ్లిసిటీ, బట్ నెగిటివ్ చేస్తున్నారు కదా.
హ్మ్. హ్మ్.
అందుకు నేను ఓపెన్గా అడుగుతున్నా, ఐదు లక్షలు చెక్ ఇస్తా, ఒక షార్ట్ ఫిల్మ్ తీయండి, ఓపెన్ డొమైన్లో అప్లోడ్ చేయాలి, ఫస్ట్ వన్ అవర్లో ఎన్ని వ్యూస్ వస్తే అన్ని లైకులు రావాలి, అప్పుడు మీరు గొప్పవాళ్ళు, అప్పుడు you are eligible to make a review on the movie.
హ్మ్. Srikanth, ఒక సినిమా హిట్ అయినప్పుడు పెద్ద హీరోస్ గనక సినిమా హిట్ అయిందంటే ఆ పండగ వాతావరణం గాని, మిమ్మల్ని కలిసే విధానం విధానమే కావచ్చు, ప్రెస్ మీట్‌లే కావచ్చు, ఇవన్నీ చాలా హడావిడి, హంగామా. కొంత హిట్ అయితేనే ఎంతో గ్రాండ్‌గా చేసుకుంటారు. మిమ్మల్ని చూస్తే చాలా సింపుల్‌గా మీరు మూవీ తీసినప్పుడు ఎట్లా ఉందో, ర రిలీజ్ రోజు ఎలా ఉన్నారో, ఇప్పటికి కూడా అదే కనిపిస్తుంది. కానీ ఎవ్వరు కూడా మీ చుట్టూ వచ్చి హడావిడి, హంగామా మిమ్మల్ని అప్రిషియేట్ చేసిన వాళ్ళు ఎవరు కనిపించట్లేదు ఎందుకో?
మనుషులు లేరు మేడం, వస్తున్నారు వస్తున్నారు, శాల్వాలు కప్పుతున్నారు. అవన్నీ వీడియోలు పెట్టలేదు నేను, చాలా ఒక ఐదారు జరిగినాయి.
హ్మ్. హ్మ్.
నన్ను అభిమానించే వాళ్ళు చాలామంది.
అంటే ఇంత పెద్ద ఎత్తున హిట్ అయింది కదా మీకు.
పెద్దవాళ్ళు ఎవరు? అవును, పెద్దవాళ్ళు ఎవరు రాలే, వాళ్ళకి జలసి అంటారు మేడం, వాళ్ళకి జలసి అంటారు, వాళ్ళంతా కమర్షియల్.
మరి హిట్ అయినప్పుడు ఆ హడావిడి, ఆ వాతావరణం ఓకే. ఓకే. హ్మ్.
సినిమా తీసుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళినా ఎవడు సపోర్ట్ చేయలే, రిలీజ్ ఇట్టు కొట్టినా ఇప్పుడు కూడా ఎవడు ఫోన్ చేయలే.
హ్మ్. హ్మ్.
నో ప్రాబ్లం, రెండు మూడు ఇట్లు కొడితే ఏదో ఒక రోజు పిలుస్తాడు.
హ్మ్.
ఆ పొద్దు ఏడ అవమానించాలో మనం అవమానిస్తే సెట్టిపోద్ది. కానీ అవమానించడం గొప్పతనం కాదు, మనిషి గౌరవం ఇవ్వడం నా గొప్పతనము.
అవును. అవును.
I don't care nobody, no no care. But ఏంటంటే నేను అనేది కష్టాన్ని అభినందించాలి.
హ్మ్.
మంచి సినిమా ఇప్పుడు వారానికి నెలకో రెండు నెలలకో ఐదు నెలలకో ఒక సినిమా హిట్ అవుతుంది గట్టిగా. ఆ తరహాలో ప్రజలు నిజంగా మెచ్చి నచ్చిన సినిమా నాది.
అవును. హ్మ్.
నచ్చకపోతే అంత మూడు గంటల సేపు ఓడి కూర్చోడు మేడం. సింగిల్ డైలాగు మూడు గంటల మూడు నిమిషాల సేపు ఒక కొత్తోడు that action సినిమాని ఎవడు కూర్చోబెట్టలేడు.
అవును. హ్మ్. హ్మ్.
నేను మూడు గంటల సేపు ల్యాగ్ లేకుండా కూర్చోబెట్టా జనాల్ని.
నిజంగానే ఫ్యామిలీ మొత్తం వెళ్లి చూడొచ్చు ఈ సినిమా అంటున్నారు. అంటే నేను చూడలేదు కానీ చాలా బావుంది సినిమా అయితే అని వింటున్నా.
చాలామంది అంటున్నారు ప్రతి చోట పాజిటివ్, ప్రతి చోట రివ్యూ పాజిటివ్, యూత్ బాగా ఎంజాయ్, మ్యూజిక్ కూడా చాలా బాగుంది.
అవును. మ్యూజిక్ పరంగా కూడా మంచిగా సాంగ్స్ కూడా చాలా బావున్నాయి.
ప్రతిదీ విజువల్స్ అయితేనేమి, చూడని విజువల్స్ వినని సౌండ్ సినిమా అంటే నా దాంట్లో చూడని విజువల్స్ వినని సౌండ్ చాలా గొప్పగా ఉంది.
హ్మ్. హ్మ్.
ఇంకా నేనంటారా జనాలు రాలేదంటారా నా చుట్టూ అంటే, మనం ఖర్చు పెట్టుకోము, మనం సోకులకు పోము, సింపుల్గా ఉంటాము, కష్టపడాలనే తపన వచ్చింది జీరో నుంచి.
హ్మ్. అవును.
సో అందుకు నేను పట్టించుకోవట్లే, ఎంకరేజ్ చేయట్లే.
హ్మ్. హ్మ్.
లేకపోతే రెండు కార్లు ఉన్నారు, రెండు కార్లు వేసుకొని దిగుతాం, ఏముంది ఆడ, ఏమొస్తుంది, నలుగురు మనుషులు వస్తారు మేడం, ఏముంటుంది, ఏముండదు, డీజిల్ బొక్క.
అవును. హ్మ్. ఇప్పుడు ఫైట్స్ విషయంలో కూడా హ్మ్, నువ్వే ఓన్‌గా చేసుకున్నావా మొత్తం కంప్లీట్‌గా?
ఎస్ మేడం. నేను మా కెమెరామ్యాన్ నాగార్జున అని ఆ అబ్బాయి చాలా బాగా కష్టపడ్డాడు ఈ సినిమాకి.
హ్మ్.
నలభై పర్సెంట్ అతను కష్టపడ్డాడు, అరవై పర్సెంట్ నేను కష్టపడ్డాను.
హ్మ్. హ్మ్.
అంటే నాకు డైరెక్షన్ మొదటి సినిమా, కెమెరా గురించి నాకు పూర్తిగా తెలియదు.
హ్మ్. హ్మ్.
అతను కెమెరామ్యాను, చాలా సినిమాలు పనిచేశాడు, చిన్న చిన్న సినిమాలు పనిచేశాడు, అసిస్టెంట్గా కెమెరామ్యాన్గా అట్లా షార్ట్ ఫిల్మ్ చాలా చేశాడు.
హ్మ్.
సో తను బాగా హెల్ప్ అయింది. ఫైట్స్లో కూడా కొన్ని షార్ట్స్ తను, కొన్ని మ్యాక్సిమం షార్ట్స్ నేను అట్లా చేశాము.
హ్మ్.
సినిమా ఆబ్వియస్గా ఫైనల్గా నచ్చిందా లేదా, ఫైట్స్ నేను చేసిన ఫైట్స్ చాలా న్యాచురల్గా ఉన్నాయి, రియలిస్టిక్గా, అంటే జనాలకి నచ్చే బిలీవబుల్గా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. యెస్. హ్మ్.
People enjoying very well. And ఆ ఓపెనింగ్ సీన్ ఫైట్ అయితే చాలా సూపర్, చరిత్రలో ఉన్నట్టుంది.
మన పెద్ద సినిమా లెవెల్‌లో.
కొన్- అలాగే కొన్ని సంవత్సరాల నుంచి నటిస్తున్న వాళ్ళు ఎంతోమంది జూనియర్ ఆర్టిస్ట్‌లే కావచ్చు, పెద్ద పెద్ద ఆర్టిస్ట్‌లే కావచ్చు, ఒక సక్సెస్ కోసం ఎదురు చూస్తూ కొన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు ఎంతో మందున్నారు.
అవును మేడం.
ఇండస్ట్రీలో చూస్తూ ఉన్నాం.
హ్మ్.
ఇప్పుడు అట్లాంటిది కొత్త వాళ్ళకి నువ్వు అవకాశం కల్పించావు. అవకాశం కల్పించడమే కాదు ఈ సినిమాతోటి వాళ్ళందరికీ సక్సెస్ సాధించడం. అంటే ఎన్నో సినిమాలు తీస్తేనే గాని, నటిస్తేనే గాని రానటువంటి సక్సెసు నీ మొదటి సినిమాతోనే వాళ్ళందరికీ లైఫ్ ఇచ్చిన వాడివయ్యావు.
హ్మ్.
ఎలా ఉంది వాళ్ళ స్పందన? ఏ విధంగా మాట్లాడుతున్నారు వాళ్ళంతా?
వెరీ హ్యాపీ మేడం వాళ్ళందరూ. కానీ వాళ్ళకి అప్రిషియేషన్ చేసే నాలెడ్జ్ లేదు.
హ్మ్.
వాళ్ళంతా ఇల్లిటరేట్ పీపులు నాతో యాక్ట్ చేసినోళ్ళు.
<giggles> హ్మ్.
తెలివి తక్కువ వాళ్ళన్నమాట. అంటే ఎలా చెప్పాలి? ఇప్పుడు ఏదైనా వచ్చినప్పుడు ఏదైనా వాళ్ళు కలిసి మాట్లాడాలి. అన్న ఇచ్చావు అని అప్రిషియేషన్ ఉండాలి కదా!
అవును.
ఇప్పుడు థియేటర్ వరకు తీసుకొచ్చి బొమ్మేసా చూసారు.
ఓకే. ఓకే. హ్మ్.
వాళ్ళు వాళ్ళు టచ్‌లో లేరు మాట్లాడట్లే. రీజన్ I don't know. మళ్ళా వాళ్ళ పేమెంట్స్ అందరికి ఇచ్చేసాం.
హ్మ్.
<chuckles> ఎవరికేం బాకీ లేవు.
ఓకే.
సో, వాళ్ళ తరహా అలా ఉంది.
హ్మ్.
ఆహ్, సో, కొంతమంది అప్రిషియేషన్ చేస్తున్నారు.
హ్మ్.
బట్ ఏంటంటే ఒక ఎనిమిది మందికి బాగా ఫ్రేమ్‌లో మంచి అవకాశం కొత్త వాళ్ళు ఎనిమిది మంది.
హ్మ్.
మా హీరోయిను, విలను వీళ్ళందరూ టాలెంటెడే. వాళ్ళందరికీ కానీ అవకాశాలు లేవు.
అవును.
మా కమెడియన్స్ ఇద్దరు యాక్టింగ్ బాగా చేశారు ఇద్దరు వాళ్ళు కూడా. సో, అట్లా వాళ్ళ అవకాశాలు ఏమీ లేదు. కానీ మన దాంట్లో ఇచ్చినాం కదా!
హ్మ్.
చూపించాం కదా!
హ్మ్.
హ్యాపీ అందరూ హ్యాపీ. అండ్ రౌడీలు చాలా మంది డైరెక్ట్ డైలాగ్‌లు ఇచ్చాం.
హ్మ్.
వాళ్ళందరూ ఇప్పుడు రౌడీ సంఘాల రౌడీ వాళ్ళ విలన్స్ బ్యాచ్ మొత్తం హ్యాపీ.
హ్మ్.
ఆ! ఏ సినిమా అని చెప్పి నాకు గట్టిగా చేద్దామని.
అలాగే మీ మూవీలో కరాటే కళ్యాణి అంటే ఆమెకి సంబంధించినటువంటి పాత్రలాగా ఒక క్యారెక్టర్ చేయడం జరిగింది.
హ్మ్.
అయితే ఆ క్యారెక్టర్ చేసిన ఆమెకి ఏవో సమ్ కొన్ని కాల్స్ వస్తున్నాయి. నువ్వెందుకు చేసావు అన్నట్టుగా కూడా అంటే మాకు సమ్ కాలొచ్చింది ఆమె దగ్గర నుంచి.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు చేసావు నన్ను ప్రశ్నిస్తున్నారు.
హ్మ్.
అంటే డబ్బులిచ్చినప్పుడు ఒక క్యారెక్టర్ అలా అనుకుంటే 'రామ్ గోపాల్ వర్మ' ఎన్ని మూవీస్ తీయట్లేదు.
హ్మ్. హ్మ్.
హ్మ్.
సిమిలర్‌గా.
చంద్రబాబు నాయుడిని పె- ఇమిటేట్ చేస్తూ అలాగే రాజశేఖర్ రెడ్డి, ఇలాగ జగన్ ఇంత పెద్ద పెద్ద వాళ్ళతోనే ఆయన తీస్తూ ఉంటాడు.
వాళ్ళని పెట్టి పెద్దవాళ్ళని పెట్టి. హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు మీ మూవీలో కరాటే కళ్యాణికి సంబంధించినటువంటి అంటే అలా తనకు అనిపించుండొచ్చు. ఆమెకి కూడా నువ్వెందుకు చేసావు ఇట్లా అని చెప్పి తనకి బెదిరింపు కాల్స్ వస్తున్నట్టుగా తను <smacks lips> information మా వరకైతే వచ్చింది.
అవును.
ఇది నిజమేనా?
నిన్న నాకావిడ కాల్ చేశారు.
ఆ!
కానీ ఆ క్యారెక్టర్ ఆమెది కాదు. ఆమె అలా ఫీల్ అవుతుంది.
ఓకే. ఓకే.
మేము నార్మల్‌గా ఇప్పుడు రోడ్డు మీద లారీ అంటే ఎలా ఉంటది మేడం?
ఓకే.
లారీ రోడ్డెంబడి ఎళ్తూ ఉంటది.
అవును.
ల- ఆ రోడ్డెంబడి ఎళ్ళే సీన్‌లే ఉంటాయా?
అవును.
కత్త బ- ఆహ్, వేరే స- వేరే భూగ్రహం మీద ఉండే సీన్‌లు పెడతామా?
ఓకే. హుహు.
లారీ రోడ్డెంబడి ఎళ్ళేటప్పుడు ఏమేం జరుగుతాయి సీన్సు?
అవును.